తన తండ్రి కమల్ హాసన్ బయోపిక్ ను shruti haasan డైరెక్ట్ చేస్తారా అన్న ప్రశ్నకు స్వయంగా ఆమె స్పందించారు. ఈ చిత్రంపై ఆమె ఏమంటున్నారంటే, తండ్రికి తగ్గ తనయగా చిత్రరంగంలో తనకంటూ ఓ గుర్తింపును తెచ్చుకున్నారు కమల్ హాసన్ కుమార్తె shruti haasan. నటిగానే కాకుండా సింగర్ గాను తన టాలెంట్ ని ప్రూవ్ చేసుకుంటున్నారు. తన తండ్రి బయోపిక్ విషయంలో ఆమె స్పందించారు. నాన్న తన సూపర్ హీరో అంటూ ఆమె కొనియాడారు. మరింతకీ కమల్ హాసన్ బయోపిక్ కి శృతి దర్శకత్వం వహిస్తున్నారా అంటే కాదని ఆమె సమాధానమిస్తున్నారు. కమల్ హాసన్ గురించి, ఆయన బయోపిక్ గురించి shruti haasan తాజాగా మాట్లాడారు. తన తండ్రి ఎప్పుడూ చాలా కూల్ గా ఉంటారంటూ చెప్పుకొచ్చారు. ఎవరైనా ఆయనకు స్టోరీ నరేషన్ చేస్తుంటే క్లాస్ లో ఉండే చిన్న పిల్లాడిలా దాన్ని వింటారన్నారు. ఇక బయోపిక్ డైరెక్షన్ విషయానికొస్తే అందుకు తాను సరైన వ్యక్తిని కాదని అన్నారు. దర్శకత్వం అనేది ఎంతో బాధ్యతతో కూడిన పని అంటూ చెప్పుకొచ్చారు. ఎందరికో స్ఫూర్తినిచ్చే అలాంటి పని చేయడానికి తాను సరైన వ్యక్తిని కాదంటూ తెలిపారు. సినిమా ఇండస్ట్రీలో ఎందరో టాలెంటెడ్ దర్శకులు ఉన్నారని గుర్తు చేశారు. వాళ్ళైతేనే అలాంటి సినిమాల్ని బాగా తెరకెక్కించగలరని చెప్పారు. Kamal Haasan Indian two cinema audio release వేడుకలు తాజాగా జరిగాయి. ఆ వేదికపై తన తండ్రి పాటల్ని శృతి ఆలపించారు. అది చాలా గొప్ప అనుభూతి అంటూ చెప్పుకొచ్చారు. ఇక శృతి తెలుగు సినిమాల విషయానికి వస్తే ఈ ఏడాది ఆమె మూడు సినిమాల్లో నటిస్తున్నారు. సలార్ కి కొనసాగింపుగా వస్తున్న సలార్ శౌర్యాంగ పర్వం సినిమాలో శృతి కనిపించనున్నారు. చెన్నై స్టోరీలోనూ ముఖ్య పాత్ర పోషిస్తున్నారు. అడవిశేష్ హీరోగా తెరకెక్కుతున్న డకాయిడ్ సినిమాలోనూ నటిస్తున్నారు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.